Welcome to D Y news.
ఈరోజు కర్నూలు జిల్లా ఆదోనిలో షాహిజమే మజీద్ గ్రౌండ్ muslimgarjana సభ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ ఈ సభకి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన ముస్లిం సోదరులకు, మీడియా మిత్రులకు, పోలీస్ అధికారులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. మన అజెండా లక్ష్యం సంక్షేమం అభివృద్ధి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల్ని ఈ muslimgarjana ఆదోనికి ఆగదు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో బుజ్జి ఒక్క జిల్లాలో muslimgarjana సభలు పెడతాము. ముస్లిం సంక్షేమం కోసం గర్జన సభ ద్వారా ముస్లిం గొంతు ప్రభుత్వానికి తెలియజేస్తాము.
మా ఓట్లు గుర్తించుకున్నప్పుడు మేము ముస్లిం అని గుర్తు రాలేదా? మా ఓటు తీసుకొని మీరు సీట్ల పైన కూర్చున్నప్పుడు మా కాసుల పొట్టలు, మేము విడిపోతున్న కుటుంబాలు, మా బిడ్డలు విదేశాల్లో జైల్లో బందీ అయినప్పుడు మా ఓటర్గా మా బిడ్డల హక్కులు మీరు ఎలా గుర్తు చేసుకోలేరండి? మిమ్మల్ని చెప్పాలా? మాకు ఇఫ్తార్ పార్టీకి వస్తారు మీరు, మాకు రిజర్వేషన్ కావాలంటే మతం అంటారు. మాది తలాక్ బిల్లు ఈ రోజు పార్లమెంట్ లో పెడతారా మీరు? అరే మా హక్కు అది, మా పర్సనల్, మేము జీవిస్తున్నాము, మా పిల్ల పాపతో జీవిస్తున్నాము, మేము పాసం చేపిస్తున్నాము, మేము ఎప్పుడు అడగలేమే. మరి మా హక్కులు తీసుకుపోయి మీరు పార్లమెంట్ లో బిల్లు పెట్టుకుంటారా? ఈరోజు మా పురుష ప్రపంచంలో ఎంత కష్టం ఉంది తెలుసా? ఒక్క తలాకి ఇవ్వాలంటే మరి పార్లమెంట్ అడగాల. మరి ఈ పరిస్థితి వస్తే మా బిడ్డలు ఎలా బతకాలి? సభ్య సమాజం తలదించుకుంటుంది. పురుషానికి అన్యాయం చేసిన వాళ్ళమైతున్నాము. మరి ఈ సమాజంలో సమాజమే మా దేవాలయము, ప్రజలే మా దేవుళ్ళుగా భావించి సంఘానికి సేవ చేస్తున్నాము. మాకు రక్తం కన్నీరు వస్తున్నది. మా బిడ్డల పరిస్థితి చూస్తుంటే మాకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు? మాకు హక్కులు లేదా? మా మౌలానా ఆజాద్ జైలుకి పోలే.
లేదా? మా బీబీ ఫాతిమా జైలుకి పోలేదా? ఎందుకండి మేము అడగలేమనుకుంటున్నారు? మేము అన్ని చూస్తున్నాము. మీ మేలు కోరే సంఘ సేవలం, ప్రజా మేలు కోరే సంఘ సేవలం. ఆలోచించండి ఓ రాజకీయ నాయకులారా, ఎలా చెప్పలో ఎలా చెప్పలో, ప్రజా మేలు కోరే సంఘ సేవలం, ప్రజా మేలు కోరే సంఘ సేవలం. ఆలోచించండి ఓ నాయకులారా, ఎలా చెప్పలో ఎలా చెప్పలో. మరి మా సమాజంలో మేము బతికినంత వరకు మా బిడ్డల హక్కుల కోసం మేము ఎదురు తిరుగుతాము, మేము పోరాటం చేస్తాము. నూరేళ్ళు నా జీవితం ఉద్యమాల్లో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం పాత్రికేల్లో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం సంఘ సేవలో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం రాజకీయంలో ఉండాలని. సోదరి సోదరి మనులారా, ఈ దేశంలో మరి భారత బుద్ధ బిడ్డలకు అన్యాయమైపోతున్నకు muslimgarjana పెట్టి ఏకం చేసి అందరి కోసము నిలబడి మరి అందరి కోసము ఆపటు బంధువయ్యా మన మహబూబ్ భాయ్ గారయ్యా, ఆదుకునే ప్రభు అయ్యా మన మహబూబ్ భాయ్ గారయ్యా. మరి ఆపద్ బంధుగా మీ అందరి కోసం నిలబడి సేవ చేస్తున్నందుకు మేమందరము గర్వపడి సభ్య సమాజం సెల్యూట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు చేసుకుంటూ, I don't know Muslim, I am Indian Muslim. జోజితా.
లేదా అంటే ఎంతమందికి సాయం చేయగలుగుతాను నేను? ఓ కోటి రూపాయలు చేయగలుగుతానా? రెండు కోట్లు చేయగలుగుతానా? సరే, ఎంతమందికి సరిపోతుంది ఇది? కేవలం కొంతమందికి. తర్వాత నేను కూడా అనుకునే స్టేజ్కి వచ్చేస్తాను. సో ఇలా కాకుండా మన సోదరులకి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, మన ముస్లింలు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు అనే దానిపైన ఒకసారి ఆలోచిస్తే రాజకీయము మనం వస్తే ఏం చేయలేము. ఎందుకంటే నేను ఒక రాజకీయ నాయకుడిని అయిపోతే ఏం చేయగలుగుతాను?
పైన వాళ్ళు ఏం చెప్తే శిరస వహించాలి. అలా కాకుండా మన ముస్లిం సోదరుల కోసం మనం ఒక సంస్థని స్థాపించి నా చేతైనంత వరకు సహాయం చేసుకుంటూ అదేవిధంగా ఎలాంటి లబ్ధి మన సోదరులకి ప్రభుత్వం ద్వారా అందించాలా, అలాంటివి ఏమేమి ఉన్నాయి అనే దానిపైన ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత కేవలం మన ముస్లింలు ఓట్లు మాత్రమే లబ్ధి పొందుతున్నాం, మిగతావి జీరో. ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేదు. మన ముస్లిం సోదరులు ఎక్కడ వేసినా గొంగలి అలాగే ఉంది. మన ఒక కవి గారు చెప్పినట్టు ఏ దేశం ఎదిగినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు ఏ నాయకుడు వచ్చినా మన బ్రతుకులు ఇదే విధంగా పడుకుంటున్నాయి. ఎవరు అభివృద్ధి చెందట్లేదు, పేదరికంతో సతమతమైపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలా అనే ఆలోచనతో ఎంఆర్పిఎఫ్ అంటే ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని మా మేధావులు కొంతమంది, అదేవిధంగా మా సోదరులందరితో కలిసి ఒక ఎంఆర్పిఎఫ్ ని స్థాపించాము. స్థాపించిన తర్వాత ఈ నెల పదకొండవ తారీఖు కర్నూలు పట్టణంలో మహాగర్జనని ప్రారంభించాము. ఒక విధంగా చెప్పాలంటే ఈ మహాగర్జన స్థాపించిన తర్వాత బాధపడాల్సిన విషయం ఉంది, సంతోషదగ్గ విషయం ఉంది. బాధపడ్డ విషయం ఏమంటే మన సహోదరులు, మన ముస్లిం సహోదరులు మనకు సహకరించరు. మన ముస్లిం సహోదరులు ఎంతవరకు ఆయన ఎందుకు చేయాలా, అరే ఆతే హై జాతే హై, ऐसे लोग बहुत लोग आते हैं, लेकिन साथ देने वाला कौन है? एटलीस्ट एक जने को अपन साथ देंगे, कितना दूर जाता देखेंगे అనే విషయం ఎవరు పట్టించుకోవటం లేదు. ఎంతవరకు ఈయన కైకే भाई अब इलेक्शन के सामने कहीं का अरे इलेक्शन के सामने नहीं भाई, भूख लगे तो खाना खाना है. वैसा इलेक्शन के टाइम पे अपने प्रॉब्लम्स, अपने डिमांड्स आगे रखे तो इलेक्शन में पार्टी लोग अपने डिमांड्स को उनके मैनिफेस्टो में रखना है. వాళ్ళ మేనిఫెస్టోలో మన డిమాండ్స్.
अब मैं जनाब मुफ्ती अब्दुल रहमान साहब से गुजारिश करता हूं कि वो स्टेज पर तशरीफ लाएं। मुफ्ती अब्दुल रहमान साहब, हाजी अल्ताफ हुसैन साहब, एम आर पी एफ के स्टेट जनरल सेक्रेटरी।